నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. suryakantham గారు, ఈ పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చాలామంది స్కూల్స్లో suryakantham అని పేరు పెట్టుకుంటే ఆ పిల్లని ఏడిపిస్తారు, అయ్య బాబాయ్ నువ్వు గయ్యాలి గయ్యాలి అని. ఎందుకంటే ఆవిడ పాత్రలు కూడా అవే చేసుకుంటూ వచ్చారు. అప్పటంటే 1950s నుండి ఇప్పటి వరకు కూడా అందరికీ తెలిసిన వ్యక్తి ఆవిడ. దగ్గర దగ్గర 700 పైచిలుకు సినిమాలు చేశారు. అలానే 50 ఏళ్ల ఇండస్ట్రీ ఆవిడది. ఒక స్త్రీ ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో కొనసాగడం అనేది ఆషామాషీ విషయం కాదు. హీరోలకి ధీటుగా ఆవిడ నటన ఉండేది, ఆవిడకిచ్చే ప్రయారిటీ కూడా అలానే ఉండేది. మరి ఈరోజు ఆవిడని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము అంటే, తన వారసులు అంటే మనవరాలు మనవడు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి suryakantham గారి గురించి తెర మీద మాత్రమే మనం చూసాము, కానీ తెర వెనక ఎలా ఉండేవారు, కుటుంబానికి ఎలాంటి ప్రయారిటీ ఇచ్చేవారు, ఎందుకంటే పుస్తకాల్లో పేపర్లో చదువుతూ ఉంటాము, అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నా అండి.
సో మీ పేరు?
జయలక్ష్మి అండి.
జయలక్ష్మి. suryakantham గారు జయలక్ష్మి. మీరు మనవరాలు అవుతారు, కొడుకు కూతురు.
అవునండి.
మీ పేరు?
బాలసుబ్రహ్మణ్యం.
బాలసుబ్రహ్మణ్యం. సార్ ఏం చేస్తూ ఉంటారు సార్?
నేను చెన్నైలో స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంక్లో సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో సైబర్ సెక్యూరిటీ ఆడిట్లో పనిచేస్తాను.
ఓకే. ఇప్పటి వరకు యాక్చువల్లీ నాకు తెలిసినంత వరకు మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కానీ ఏం చేస్తూ ఉన్నారు, ఎక్కడున్నారో ఎవరికి తెలియదు.
అవును.
సో మీరు ma'am married or work?
I'm married అండి. But I'm doctorate in psychology. So I work as a psychologist on my own. ఇది కాకుండా రీసెంట్గా లా చేశాను and I'm working for KFCRI and Inba Vijayan sir. I do the legal works for them.
అంటే నాన్నమ్మ గారేమో సినిమాల్లో బిజీ అంటే మీరు చదువుల్లో ప్రావీణ్యం పొందేశారన్నమాట.
<laughs>
సో ఎలా ఉండేది నాన్నమ్మతో బాండింగ్? అంటే ఏ ఏజ్ నుండి మీకు బాగా తెలుసు?
అంటే చిన్నప్పటి నుంచి రాకపోకలు ఉన్నాయి. అంటే నాన్నగారు ఆంధ్ర బ్యాంక్లో పనిచేసేవారు కాబట్టి మేము భువనేశ్వర్లో ఉండేవాళ్ళం. సో ట్రాన్స్ఫరబుల్ జాబ్ అటు చెన్నై, భువనేశ్వర్ అలా ఉండేది. మరీ చిన్న వయసు, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అలా తరచూ అలా. ఆ తర్వాత నుంచి లైక్ మా ఫిఫ్త్ క్లాస్ నుంచి మేము నానమ్మ దగ్గరే ఉన్నాం. ఆఫ్టర్ నియరింగ్ ఫిఫ్త్ అయిపోయిన తర్వాత నుంచి. సో అప్పటికి చిన్న, బట్ ఆవిడతో మొత్తం ఒక నానమ్మతో ఉన్న అనుబంధమే అనమాట.
అంటే నానమ్మ గారితో అంటే చెన్నైలోనే ఉన్నారు లాస్ట్ వరకు?
లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నానమ్మతోనే ఉన్నాం మేము.
ఓకే. సో నాన్నమ్మ గారితో మీ బాండింగ్ ఎలా ఉండేది?
చాలా డిఫరెంట్గా ఉండేదండి. ఎందుకంటే మామూలుగా ఒక బామ్మలాగా ప్రేమగా సాగకుండా, సాకినంత మాత్రాన కాదు, she used to develop those kind of skills అన్నమాట. ఎట్లా అంటే టేబుల్ మేనర్స్ దగ్గర నుంచి, పీపుల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి, how to study, అంటే మూవీస్ చూపించి మరీ మాకు నేర్పించేది.
అబ్బో!
సో ఈ వాల్యూస్ ఇంబైబ్ చేయడం అనేది she took it up as a task అన్నమాట.
ఓకే.
సో మేము హోంవర్క్లు తప్పించుకుని ఎగ్గొట్టాలని చూసినా కూడా ఆవిడ దగ్గర దొరికిపోయేవాళ్ళం. అంటే స్కూల్ కదా, later part of school, so till 10th standard almost ఆవిడతో ఉన్నాం మేము.
అవును.
సో చాలా విభిన్నంగా ఉండేది ఆవిడతో. So we used to enjoy lot.
సో అంటే suryakantham గారి పేరు చెప్పగానే అందరూ భయపడిపోతారు, బాబోయ్ గయ్యాలి అని చెప్పేసి. మరి ఇంట్లో ఆవిడ బిహేవియర్ ఎలా ఉండేది? మీరు కూడా అలానే భయపడతారా?
లేదు లేదండి. అంటే డిసిప్లిన్ వరకు కొంచెం మాకు స్ట్రిక్ట్గా అనిపించేది చిన్న వయసు కాబట్టి, అబ్బా ఎంత డిసిప్లిన్ అని.
ఓకే.
పైగా she was a perfectionist. ఏదైనా టాస్క్ తీసుకుంటే అది A to Z అవ్వాలి, హాఫ్ కంప్లీషన్ అనేది లేదు.
అవును.
It has to be fully completed అలా. అండ్ రెండోది స్పిక్ అండ్ స్పాన్, ఆ థాట్ ప్రాసెస్ అంతా కూడా like one step after the other అలా చాలా పర్ఫెక్ట్గా అనమాట ఏ టాస్క్ తీసుకున్నా.
అమ్మో!
ఇది కాకుండా ఆవిడతో బంధం అంటే మటుకు ఆవిడ అమ్మలా చూసుకునేది. అంటే నానమ్మ పేరులోనే అమ్మ అని ఉంది కదా.
అవును.
నేను నిజం చెప్పాలంటే నేను అమ్మలాగే కనెక్ట్ అయ్యాను. చిన్నప్పుడు అమ్మ ఇలాగే డిసిప్లిన్డ్గా మమ్మల్ని ముద్దుగా పెంచినా వాళ్ళు అమ్మ నాన్న కూడా డిసిప్లిన్గానే పెంచారు. బట్ ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మలోని అమ్మతనం చూసింది నానమ్మ దగ్గరే.
అబ్బా!
సో మేము ఫస్ట్ టైం అలా భువనేశ్వర్ నుంచి ఇలా చెన్నై వచ్చిన వెంటనే ఆ ఫస్ట్ హగ్ నేను బుక్లో కూడా రాశాను, ఇప్పటికీ మరవలేను. అంటే ఒక కోటి కాంతులు వెలిస్తే ఆ కళ్ళల్లో అంత మిళుక్కుమని మెరిసి నన్ను ఆప్యాయంగా దగ్గర తీసుకుని, పాప వచ్చేసావా అనుకుంటే ఇంకా నా దగ్గరే ఉంటావు కదా నువ్వు అని, అది మరువలేని క్షణం అనమాట నానమ్మతో. అప్పుడు చూపించిన ఆప్యాయత ఇప్పటికీ అంటే పాదాభివందనం చేస్తాను. ఆవిడ చూపించిన ప్రేమ అయితే it's like motherly love. And అమ్మ తర్వాత నాన్నగారి తర్వాత మాకు ఒక మెంటార్ అని అనడం కూడా గురువుగా మాకు అన్నీ నేర్పారు. అంటే ఒక హ్యూమన్ వాల్యూ, స్పిరిచువల్ వాల్యూస్. ఒక సినిమా చూపిస్తే మేమేదో ఆకతాయితనంగా సినిమా కదా అని చూసేసేవాళ్ళం. ఆవిడ అందులో ఉన్న ఏ వాల్యూస్ తీసుకోవాలి పాజ్ చేసి ఆపి మరి ప్రతి హ్యూమన్ వాల్యూకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవారు, ఇలా ఉండాలి, నడవడికి ఇలా ఉండాలి అని.
అబ్బా!
నిజంగా
ఏమన్నా మీరు బుక్ రాసానన్నారు, ఏం బుక్ అది?
అది నానమ్మ పేరు మీద బుక్.
suryakantham గారు. ఓకే.
అందులో నేను ఆవిడ గురించి జస్ట్ రాశాను అంతే, నా అనుభవం, చిన్న వ్యాసం అంతే.
చిన్న వ్యాసం.
ఓకే.
అంటే
అంటే మ్యామ్ మీరు మిమ్మల్ని ఏమని పిలిచేవారు?
పాప.
ఓ పాప.
మమ్మల్ని ఇద్దరిని కలిపైతే పిల్లులు అని పిలిచేవారు. అరే పిల్లులు ఎక్కడున్నారా అని, చిన్న పిల్లుల్లా ఉంటాం అంటారు అనమాట.
పిల్లులు. సార్ అంటే ఆడపిల్లలంటే చాలా గారాబం. సో మగపిల్లలు కదా, మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టారా ఆవిడ?
చాలా.
అంటే చెడిపోతారేమో అని భయం. అప్పటికే వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ వచ్చేసింది చాలా వరకు. అందువల్ల ఎక్కడైనా చెడిపోతామేమో అని చెప్పి బయట ఆటలాడడానికి వెళ్ళేటప్పుడు కూడా చాలా మానిటరింగ్ ఉండేది ఆవిడ సైడ్ నుంచి. And she used to engage us a lot. అందువల్ల తెలిసేది కాదు. అండ్ మోర్ ఓవర్ అత్తమ్మ అని చెప్పి నిన్న బ్రహ్మానందం గారి పురస్కారం జరిగింది, దాని గురించి తర్వాత చెప్తాను. అందులో ఆయన కూడా అలాగే అన్నారు, అత్తమ్మ అని పిలవచ్చు ఆవిడని, అత్త అని అనక్కర్లేదు. ఎందుకంటే అత్త అనేది సినిమా ఇండస్ట్రీకి, అంటే ఆ సినిమా పాత్రలో, కానీ అక్కడ సెట్స్ మీద ఉండే వాళ్ళకైనా మా పర్సనల్ లైఫ్లో కూడా ఆవిడ అమ్మే.
అమ్మే.
సో అందరికీ వండి పెట్టి తీసుకెళ్లేదంట. అదేవిధంగా మా ఇంట్లో కూడా మా కోరిని వండేది, అంటే మాకు తెలిసేది కాదు ఆ పాతకాలపు వంటకాలన్నీ.
ఓకే.
సో ఆ వంటకాలన్నీ వండి టేస్ట్ చెప్పేది, ఇది దీంతో తయారు చేస్తాం, ఇది ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది. సో అలాంటి ఫుడ్స్ మనకి బయట ఎక్కడా దొరకదు, అది బామ్మ చేసి పెడితే తినడానికి ఏముంది ఇంకా. సో అంతా సంతోషమే.
అంతే.
మీరు నమ్మరు, 2 పొయ్యిలు ఉండేవి. మేము వచ్చేసి స్కూల్ నుంచి వచ్చేసరికి వేడివేడిగా పెట్టాలని 2 చేతులతోనే ఇలా గరిట ఊపుతూ సైమల్టేనియస్గా అనమాట.
ఆ!
మేము మీరు కాళ్ళు కడుక్కుని స్నానం చేసి వచ్చేసండి, నేను 5 minutesలో మీకు వడ్డిస్తానని చెప్పి ఆ 5 minutes కూడా మేము ఎక్కడ మిస్ అయిపోతామని వేడివేడిగా ముద్దలు కలిపి పెట్టేవారు ఆవిడ.
ఓహ్! అమ్మో!
అంత రోజు స్కూల్ నుంచి ఆవిడ షూటింగ్కి వెళ్తే పాపం అక్కడ బిజీ, లేకపోతే ఇంట్లో అయితే అంతే. ఏం హోంవర్క్ ఇచ్చేవారు అంటే మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఏ సబ్జెక్ట్లో మేము వీక్గా ఉన్నాం, దానికి ఎలా చదవాలి అంటే మనం ప్రతిదానికి ఒక దృక్పథం చెప్పేవారు.
హ్మ్.
ఒక సమస్య వచ్చినా లేకపోతే ఒక సంఘటనని ఏ దృక్పథంతో చూడాలి, ఏ కోణం నుంచి చూడాలి అంటే the perspective matters a lot. With which view you are viewing that particular thing or person, that matters a lot.
హ్మ్.
అలాగే చాలా జీవిత సత్యాలు నేర్పారండి. Especially love, her love is unconditional.
Okay.
నేను ఎందుకు ఆవిడని అమ్మ అని పిలుస్తానంటే భగవంతుడు అన్కండిషనల్ అంటాం కదా, అమ్మ కూడా అన్కండిషనల్ లవ్ కదా.
హ్మ్.
సో ఆ అన్కండిషనల్ లవ్ ఆవిడ అందరి పట్ల అలాగే చూపించేవారు. పైగా నాకు ఆవిడ నేర్పిన, ఆవిడ మాట్లాడిన మాటలు బాగా గుర్తుండిపోయినవి.
హ్మ్.
Love is spontaneous, when you think it twice it is not love at all. So ప్రేమ అనేది ఆలోచించేసేది కాదు, సహజంగా వచ్చేదాన్ని ప్రేమ అంటారు అని.
అవును.
ఆలోచించామంటే నీకు ప్రేమ లేదు అని. అందరి పట్ల ఉండాలి, ఎందుకు ఆలోచిస్తున్నాను, సాయం చేయడానికి ఎందుకు ఆలోచిస్తున్నాను, అదే అనమాట ఆవిడ. బాబాయ్ ఆవిడ మాటలే సూక్తులు.
ఇది కాకుండా ఆవిడ చాలా ప్యాంపర్ చేసేది మమ్మల్ని. ఇప్పుడు ఈ మనకి అప్పట్లో ఏంటంటే అప్పుడప్పుడు ఆ టైంలో ఏంటంటే మనకి ఈ హెలికాప్టర్లు
అమ్మో!
<laughs>
ఎగిరే హెలికాప్టర్లు తర్వాత అప్పుడప్పుడే వచ్చాయన్నమాట ఎలక్ట్రానిక్ ఇవన్నీ.
ఆ! చిన్నవి. అవును. బొమ్మలు. అవును.
సో అవన్నీ కొనడానికి ఒక సింగపూర్ షాపింగ్ మాల్ అని చెప్పి చైనాలో అప్పుడు కొత్తగా పెట్టారు.
ఓకే.
సో జస్ట్ ఇది ఒకటే కాదు డిసిప్లిన్. సో మమ్మల్ని తీసుకెళ్ళి మేము ఎక్కడ బయట ఎక్కడ ఎంగేజ్ అయిపోకూడదని అలాంటి ఆట వస్తువులన్నీ కొనడానికి తీసుకెళ్ళి మాతో పాటు ఆడేది ఆవిడ కూర్చొని.
హ్మ్. హ్మ్.
వీడికేమో
చిన్నపిల్ల అయిపోయేవారనమాట అయితే.
అది
వీడికి ఎగిరే హెలికాప్టర్ ఇష్టం, నాకు పట్టాల మీద ఉండే ట్రైన్ ఇష్టం అనమాట. పెద్ద ఆ గది నిండా నిండిపోయే పట్టాలు అనమాట. ఫస్ట్ చిన్నది కొన్నారు, ట్రైన్ ఇంత చిన్నది ఉండదు కదా నాన్నమ్మ అన్నాను నేను.
అబ్బా!
ఏంటి 5th class నుంచి ఇంకా 6th కూడా రాలేదు, నీకు పెద్ద ట్రైన్ కావాలని చెప్పి అలా వరుసగా ఇన్ని పట్టాలు ఉండేవి కొని తెచ్చేసారనమాట.
okay.
చాలా ఆశ అంటే మమ్మల్ని తీసుకెళ్ళేవారు సింగపూర్ షాపింగ్ సెంటర్ అని చెన్నైలో తీసుకెళ్ళి దగ్గరుండి బొమ్మలు కొనేవారు.
ఆ!
వీడికి ఎగిరే హెలికాప్టర్ కొన్నారు, అది నాకు ఇప్పటికీ గుర్తు.
<chuckles>
అంటే మా ఇద్దరికి పరస్పరంగా మేము కొట్టేసుకునేవాళ్ళం జలసీతో, నీకు మంచిది ఇచ్చారు, నీకు మంచిది ఇచ్చారు అని.
<laughs>
సో ఆ బొమ్మలు అలా గుర్తుండిపోయాయి.
అంటే మీరు చిన్న పిల్లలు కాదు. మీతో పాటు నేను చిన్న పిల్లని అని చెప్పడం కోసం.
అదే
మాతో పాటే ఆడుకునేవారు నిజంగా అప్పుడు.
ఆ!
ఆ తర్వాత తర్వాత అంతా మా చేత అమ్మ చేత నవలు చదివించేవారు అనమాట. యద్దనపూడి సులోచన నవళ్ళు, యండమూరి వీరేంద్రనాథ్వి, మాలతీ చందూర్వి.
ఓహ్!
ఆ నవలు చదువుతున్నప్పుడు మమ్మల్ని కూర్చోపెట్టేమన్నారు. మాకు తెలుగు మా అమ్మ మాకు చిన్నప్పుడే తెలుగు రాయడం చదవడం అన్నీ నేర్పిస్తారు. మాకు అమ్మ బొమ్మరిల్లు చందమామ అవన్నీ చదివి వినిపించారు.
ఓకే.
నానమ్మ ఏంటంటే మాకు ఇంకా తెలుగు రావాలి, ఆ గ్రాంధికం అర్థం అవ్వాలి,
తెలుగు అర్థం కావాలని చెప్పి సహస్ర శిరచ్ఛేద చింతామణి అవన్నీ ఆ కాలపు పుస్తకాలు.
అది గ్రాంధికం అనమాట.
సో ఏంటంటే మేమంతా
ఇప్పుడు దొరకవవసలు.
దొరకవు.
చదివిన డిఫెన్స్ స్కూల్స్లో. సో డిఫెన్స్ స్కూల్స్లో చదివినప్పుడు మీకు హిందీ, సాంస్క్రిట్ ఉంటాయి కానీ తెలుగు ఉండదు. సో ఆ తెలుగు అన్ని ఆవిడ దగ్గరుండి ఎక్కడ తెలుగు టచ్ పోతుందని చెప్పి దగ్గరుండి she use to interview అన్నమాట. అలాంటి కథలు చదివి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేది. బోర్ అయిపోకూడదు కదా, చిన్నవాళ్ళం కదా, అందుకని అవన్నీ చాలా టాక్ట్ఫుల్గా హ్యాండిల్ చేసేది.
అంతే. యాక్చువల్లీ
అంటే ఒక పర్సనాలిటీని డిఫైన్ చేయాలంటే మా యద్దనపూడి సులోచన రాణి గారి క్యారెక్టర్, ఆవిడ ఏ క్యారెక్టర్ తీసుకున్నా ఆ క్యారెక్టర్ యొక్క పర్సనాలిటీని చాలా ఉన్నతంగా చూపించేది. వాళ్ళ హావభావాలు చాలా, అంటే ఎక్స్ప్రెషన్ ఎంత ఆ లాంగ్వేజ్కి కదా మెయిన్ నవల్స్ అంటే, అది ప్రతి ఎక్స్ప్రెషన్కి ఎక్స్ప్లెయిన్ చేసేవారు, అర్థం అవ్వలేదేమో అని.
అవును.
అలా తెలుగు వచ్చేసింది. ఇప్పటికీ నాకు యద్దనపూడి నానమ్మ చదివిన యద్దనపూడి నవల్స్ అన్నీ నా దగ్గర ఇప్పటికీ ఉన్నాయి.
అబ్బా!
పాతవైపోయినా నేను కొత్తగా కొనుక్కోలేదు. ఆ సెక్రటరీ, జాహ్నవి అవన్నీ ఏంటంటే పాతవి, ఇప్పుడు మళ్ళీ కొత్త ముద్రణ వచ్చింది.
ఓకే.
అయినా నానమ్మ ముట్టుకున్న పుస్తకాలు కదా అని నేను అలా ఉంచాను, ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి. నానమ్మ చదివిన పుస్తకాలు, బొమ్మరిల్లు పుస్తకాలు చదివి మాకు వినిపించారు కదా, అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి.